Welcome to Panchatantra TV. మీరు మొబైల్ ఫోన్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారా? అయితే ఈ వార్త మీకు ఆందోళన కలిగిస్తుంది. కేరళలోని మొబైల్ ఫోన్ పేలి 8 ఏళ్ల బాలిక మృతి చెందింది. ఆమె మొబైల్ ఫోన్ ఉపయోగిస్తుండగా ఈ ప్రమాదం జరిగింది.
ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సోమవారం రాత్రి 10.30 గంటలకు ఈ ఘటన జరిగినట్లు తెలిపారు. అదితిశ్రీ సమీపంలోని పాఠశాలలో 3వ తరగతి చదువుతోంది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆదిత్యశ్రీ మాజీ బ్లాక్ పంచాయతీ సభ్యుడు అశోక్ కుమార్తె. ప్రాథమిక విచారణ ప్రకారం బాలిక చాలాసేపు వీడియో చూస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. కాబట్టి బ్యాటరీ వేడెక్కడం మరియు దాని కారణంగా మొబైల్ పేలడం జరగవచ్చు. ఘటన జరిగిన కొద్దిసేపటికే బాలిక మృతి చెందింది. ఘటనా స్థలానికి ఫ్లోరెన్సిక్ బృందాన్ని కూడా పంపించిన పోలీసులు కొన్ని ఆధారాలను సేకరించారు. మొబైల్ పేలిన ఘటన ఆశ్చర్యం కలిగిస్తోంది మరియు భయానకంగా కూడా ఉంది. ఈ నేపథ్యంలో నిజానిజాలు బయటకు వచ్చేలా లోతుగా విచారించాలని పోలీసులు నిర్ణయించారు. ఫ్లోరెన్సిక్ బృందం ఆధారాలు సేకరించింది. దీంతో పాటు నిపుణులను కూడా వెంట తీసుకెళ్లారు. అమ్మాయి మేనమామ తన తండ్రి కోసం ఈ ఫోన్ను కొనుగోలు చేశాడు. గతేడాది ఫోన్ బ్యాటరీ కూడా మార్చబడింది.
ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ ఆదిత్యశ్రీ అండ్ వాళ్ళ అమ్మమ్మ మాత్రమే ఘటనా స్థలంలో ఉన్నారు. ఆదిత్యశ్రీ అమ్మమ్మ గారు వంటగదిలో పనిచేస్తుండగా మనవరాలు మొహం మీద మొబైల్ ఫోన్ పేలిపోయింది. అమ్మాయి మొహంపై తీవ్ర గాయాలు ఉన్నాయి. ఆమె కుడి చేతి వేళ్లు విరిగిపోయాయి. అరచెయ్యి బాగా కాలిపోయింది. పిల్లలకు మొబైల్ ఫోన్ ఇచ్చేటప్పుడు పెద్దవాళ్ళు జాగ్రత్త వహించండి.